వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే వెదర్ అప్డేట్పై ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి వాతావరణ శాఖ ఎటువంటి అప్డేట్ ఇచ్చిందనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో వెదర్ అప్డేట్ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే కొన్ని ప్రదేశాల్లో చాలా వరకు కూడా ఎండలు బగ్గుమంటున్నాయి. మరి అదేవిధంగా ఈ యొక్క సందర్భంగా వాతావరణ శాఖ ఒక మంచి వార్తనైతే తెలియజేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో తేలికపాటి వర్షాలు. ఏపీ ప్రజలకు అమరావతి వాతావరణ శాఖ శుభవార్త తెలిపింది. ఉపరితల ఆవర్తనం వల్ల అయితే రాష్ట్రంలోని పలు ప్రాంతాలతో తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. చూశారు కదండి, చాలా వరకు కూడా ఆంధ్రాలోనే ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇందులో భాగంగానే వాతావరణం అయితే చల్లగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక ఉత్తర కోస్తాంధ్రలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం వాతావరణం పొడిగానే ఉంటుందన్నారు. మరికొన్ని ప్రాంతాల్లో పొగమంచు ఉంటుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఏదేమైనా సరే దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.